హనీమూన్ కని వెళ్ళిన శరణ్య దర్శన్ సమీరా కి వెళ్తారు ఇక సమీర దర్శన్ లగేజ్ తీసుకుని వెళ్తూ ఉంటే శరణ్య మాత్రం బాధపడుతూ తన లగేజ్ తీసుకుని వెనక వెళ్తూ ఉంటుంది ఇక సమీర దర్శన్ రూమ్లకి వెళ్ళగానే శరణ్య కూడా అదే రూమ్లోకి వెళ్తుంది ఇంటి ముగ్గురికి ఒకటే రూమా అని శరణ్య దర్శన్ ని అడుగుతూ ఉంటుంది రూమ్ ఇద్దరికి అని దర్శన్ చెప్తూ ఉంటాడు అదేంటి ఇద్దరం కదా భార్య భర్తలం ఇద్దరం కదా ఒక రూమ్లో ఉండాల్సింది ఇది మధ్యలో వచ్చినప్పటి నుంచే నువ్వు సైకోలా తయారయ్యావు అని చెప్పి శరణ్య దర్శన్ని నిలదీస్తూ ఉంటుంది అర్థమైంది కదా వెళ్ళిపో ఇక్కడి నుంచి నీ ఇష్టం వచ్చిన దగ్గరికి వెళ్ళు అని దర్శన్ శరణ్యను అంటూ ఉంటాడు ఎక్కడికి వెళ్ళను ఇక్కడే ఉంటాను అని శరణ్య దర్శన్ సమీరల కళ్ళ ముందే అక్కడే కూర్చుండిపోతుంది దర్శన్ దీంతో డిస్కషన్ ఏంటి మర్యాదగా మెడపట్టి బయట బయటికి గెంటి అని సమీరా చెప్తూ ఉంటుంది ఇక అప్పుడు శరణ్య లేచి నిల్చుని ఆయన నా భర్త మెడలో తాలి కట్టాడు ఇద్దరం ఒక రూమ్ ఉండటం లీగల్ నువ్వు నా భర్తతో కలిసి ఉండటం ఏమంటారో నీకు తెలుసా అని శరణ్య షమీరను అడగటంతో షమీర దర్శన్ షాక్ అయి లేచి నిల్చుంటారు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి